హాయ్, నేను సంపత్ మాట్లాడుతున్నా. Koratala Shiva డైరెక్ట్ చేసిన ఈ సినిమా ఒక పెద్ద సక్సెస్ అవుతుందని నాకు ఫస్ట్ నుంచి ఎందుకు తెలుసు అంటే, Koratala Shiva వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రైటర్,
నన్ను కూడా నాకు తోచింది చేయనండి. Let me also earn some respect.
ఒక ఎక్స్ట్రాడినరీ రైటర్. నాకు ఒక ఎక్స్ట్రాడినరీ రోల్ ఇచ్చారు మిర్చి అని ఒక సినిమాలో. తర్వాత ఈ సినిమా స్టార్ట్ చేయకముందు నాకు ఈ స్టోరీ, ఈ కథ చెప్పిన తర్వాత నాకు చాలా నచ్చి నేను శివ చెప్పాను, ఎలాగైనా నేను ఈ సినిమాలో ఉండాలని.
సిటీలోకి రాకముందే బస్ ఆపి గొంతు కోసి ఆ అరుపునక్కడే ఆపేయండ్రా.
మహేష్ బాబుతో వర్క్ చేసేది ఒక డిఫరెంట్ ప్లెజర్, ఎందుకంటే ఆయన చాలా ప్రొఫెషనల్ అండ్ చాలా సింపుల్. అది కాకుండా చాలా ఇన్వాల్వ్ అయ్యే ఒక ఆర్టిస్ట్. సో మనం యాక్ట్ చేసేటప్పుడు మన ఆపోజిట్లో ఒక ఆర్టిస్ట్ చాలా ఇన్వాల్వ్ అయ్యి చేస్తే రబ్ ఆఫ్ ఎఫెక్ట్ అని చెప్తారు కదా, that's always there.
ఏదో పని చేసినా నన్ను కాపాడటానికి వాడు వెనకాల బ్యాడ్ ఫాదర్ ఉన్నాడని చెప్పాడంట. మా ఫ్యామిలీని కాపాడటానికి కూడా నాలాంటి బ్యాడ్ సన్ ఒకడు ఉన్నాడు. బ్యాడ్ అంటే నీలా కాదు, అదో రకం.
డిఓపి మది కెమెరా మాట్లాడుతుంది అని చెప్తారు. నాకు చాలా మంది మిర్చి చూసిన తర్వాత చెప్పారు, సార్ క్యారెక్టర్స్ ఉన్నాయి ఓకే, బట్ కెమెరా మాట్లాడాలి సార్, మిర్చిలో కెమెరా మాట్లాడింది అందుకే అంత పవర్ఫుల్ ఉంది మీ రోల్ అని చెప్పారు. సో నేను ఒప్పుకుంటాను. So technically strong team, character wise, hero wise, casting wise చాలా స్ట్రాంగ్.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
అండ్ హోప్ఫుల్లీ ఇది ఒక పెద్ద సక్సెస్ అయ్యి మీ ముందు వస్తుందని నాకు తెలుసు. అండ్ మీరు దీన్ని యాక్సెప్ట్ చేసి ఈ సినిమాని ఒక బ్లాక్ బస్టర్ హిట్ చేస్తారని కూడా నాకు తెలుసు. సో ప్లీజ్ సినిమాని థియేటర్లో చూడండి and enjoy Srimanthudu. Thank you.
రే, ఊరి నుంచి చాలా తీసుకున్నారు, తిరిగి ఇచ్చేయాలి, లేకపోతే లావ్ అయిపోతారు.